పాత్రికేయ మిత్రులకి అభినందన. ఈ రోజున మందకృష్ణ మాదిగ గారి నాయకత్వాన దండోరా మాదిగ దండోరా సోదరులంతా కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తూ ప్రచార కార్యక్రమం నిర్వర్తిస్తూ ఉన్నారు. తమ బాగు కోసం, తమ జాతి మనుగడ కోసం, తమ జాతి ఉద్ధరణ కోసం ఇవాళ మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న పోరాటంలో వాళ్ళంతా వీర సైనికులాగా పోరాటం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో జరిగిన అరాచక ఆటవిక విధానాలను కూడా గుర్తెరిగి తమకు జరిగిన నష్టాన్ని తెలుసుకుని ఒక్కసారి నమ్మి దగాబడ్డ సోదరులంతా కూడా ఒకసారి ఇవాళ బయటకు వస్తూ ఉన్నారు, వేదికగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ 27 రకాల దళిత ప్లాన్లన్నీ కూడా రద్దు అయిపోయినాయి. ఒకటి కాదు, రెండు కాదు, 27 రకాల పథకాలు. ఆఖరికి అంబేద్కర్ గారి మహాశయుడి పేరు మీద పెట్టిన విదేశీ విద్యను కూడా తొలగించిన దౌర్భాగ్యం ఈ ముఖ్యమంత్రి. ఇవాళ ఒకటి వర్గీకరణ ఎందుకు? వాళ్ళ బీసీల్లో ABCD వర్గీకరణ ఉంది. వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళలో పేదరికాన్ని బట్టి, చదువులను బట్టి ఉంది. అలాగే దళితుల్లో కూడా అత్యంత పేదరికంలో ఉన్నవాళ్ళు, అత్యంత వెనుకబడిన జాతుల్లో ఉన్న మాదిగలకు కూడా రిజర్వేషన్ కల్పించాలని తెలుగుదేశం ఒకప్పుడు సంకల్పించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అమలు చేశాం. 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు చిల్లర అమలు చేశాం. కొన్ని వేల పోస్టులు వాళ్ళకి రాగలిగినాయి, కొంతమందికి మెడికల్ సీట్లు కూడా రాగలిగినాయి, ఇంజనీరింగ్ సీట్లు రాగలిగినాయి. ఇవాళ రాజ్యాంగ సవరణ అవసరమైన కనుక సుప్రీంకోర్టు దాన్ని ఆపేయటంలో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ మోడీ గారు మరలా టేకప్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. దానికి తెలుగుదేశం కూడా మద్దతు ఇస్తూ ఉంది. ఏ వర్గానికి వ్యతిరేకం కాదు, మాలలకి వ్యతిరేకం కాదు, మాదిగలకి ఏదో ప్రత్యేకించి కాదు, కానీ పేదరికమే హద్దుగా వారి ఆర్థిక అభ్యున్నతి, రాజకీయ అభ్యున్నతి కోసం నిర్ణయాలు చేస్తున్న సమయం ఆసన్నమైంది దేశవ్యాప్తంగా. దాని మీద దేశవ్యాప్త దృష్టి సారించడం జరుగుతుంది కనుక మేము కూడా మద్దతు పలుకుతూ ఉన్నాం. ఆ సోదరులందరికీ కూడా మద్దతు ఇచ్చి పేదరికంలో నేను దాదాపు నా చిన్నతనం నుంచి చూస్తున్నా, ఇంకా మాదిగ పేటలు మాదిగ పేటలుగానే మిగిలిపోతా ఉన్నాయి, పేదరికంలో మగ్గిపోతా ఉన్నారు. వాళ్ళ చదువుల విషయంలో కూడా వెనుకబడ్డారు, ఉద్యోగ కల్పనలో కూడా వెనుకబడ్డారు. వాళ్ళకి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. సబ్ కాస్ట్లు ఉన్నాయి, ఒక మాదిగలే కాదు, దాంట్లో సబ్ కాస్ట్లు రెల్లి లాంటి సబ్ కాస్ట్లు కూడా ఉన్నాయి. వారందరికీ న్యాయం జరగాలి. ఇవాళ ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు వేల కోట్లు దారి మళ్లించారు. ఎస్సీ సబ్ ప్లాన్ లేదు రాష్ట్రంలో. రాజ్యాంగబద్ధంగా కేంద్రం కానీ రాష్ట్రం కానీ నిధులు కేటాయింపు చేస్తుంది. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఎస్సీ సబ్ ప్లాన్ నిధులను దారి మళ్లించాడు. లింక్ రోడ్లు బ్యాంకుల ద్వారా ఇచ్చే లింక్ లోన్లు కూడా లేకుండా చేశాడు. బ్యాంకు లింక్ లోన్ పూర్తిగా రద్దు అయిపోయిన ఒక్క లోన్ లేదు 5 సంవత్సరాల్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీములో లేదు. భూమి కొనుగోలు పథకం ల్యాండ్ పర్చేజ్ చేసి ఇచ్చేవాళ్ళు, అది రద్దు అయిపోయింది. అంబేద్కర్ విదేశీ వేదిక పథకం కింద 4000 మందికి మరి 10 లక్షల రూపాయల చొప్పున మనం దళితులకు ఇచ్చాం, అది రద్దు అయిపోయింది. Study circles, AP study circles అన్ని రద్దు చేశాడు. ఇవాళ ఎవరైతే ఒక అప్గ్రేడేషన్ కోసం BC study circles, SC study నా టైంలో నేను ఏర్పాటు చేయించాం కొన్ని, అవన్నీ కూడా రద్దు అయిపోయినాయి. కులాంతర వివాహాల ప్రోత్సాహాలు రద్దు అయిపోయినాయి. ఇవాళ అమ్మ ఒడి పేరుతో దగా చేశాడు. అమ్మ ఒడి పేరుతో ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉంటే వాళ్ళకి ఇవ్వకుండా ఒక్కళ్ళకే 12,000 రూపాయలు ఇచ్చాడు. ఇవాళ మళ్ళీ పెంచుతానని చెప్తున్నాడు. 16 లక్షల మంది అర్హులైతే కేవలం 8 లక్షల మందికి ఇచ్చి సరిపెడతా ఉన్నాడు. ఇది కూడా మనం గమనంలోకి తీసుకోవాలి. దీంట్లో ఎక్కువ నష్టపోయింది దళిత బిడ్డలు. ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలేదు, దానివల్ల తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. అసైన్డ్ ల్యాండ్లు 11,000 ఎకరాలు గుంజుకున్నాడు. 11 ఎకరాలు గుంజుకొని ఇళ్ల స్థలాల పేరుతో వాళ్ళకి దగా చేశాడు. ఏనాడు గత ప్రభుత్వాలు ఇచ్చిన అసైన్డ్ ల్యాండ్లను గుంజుకున్నాడు. ఇవాళ మనం చూసాం, డాక్టర్ సుధాకర్ ఒక దళితుడు కోవిడ్ సమయంలో అయ్యా మాస్కులు ఇవ్వండి అని అడిగిన పాపానికి అతన్ని పిచ్చివాడిని చేసి చనిపోయే పరిస్థితి తెచ్చారు. మానసిక హింస చేశారు, అరెస్ట్ చేశారు, రోడ్ల మీద ఈడ్చారు. ఒక దళిత డాక్టర్, ఉన్నత సంప్రదాయాలు కలిగిన వ్యక్తి, నీతివంతుడైన పేరుంది, ఆయన ఆ విధంగా అకాల మరణం చెందడానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఒక దళితుని డ్రైవర్ని హత్య చేసి తీసుకొచ్చి డోర్ డెలివరీ చేస్తే ఆయన ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించిన దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి. ఒక దళిత యువకుడికి అన్యాయం జరిగితే డైరెక్ట్గా తెచ్చి డోర్ డెలివరీ చేస్తే కేసు నీరు గార్చి అతను మీ దగ్గర కూర్చోబెట్టుకుంటున్న వ్యక్తి. అలాగే శిరోమండనం చేసిన వ్యక్తుల్ని, దళితులకు శిరోమండనం చేస్తే వాళ్ళకి ప్రమోషన్లు, ఎమ్మెల్సీలుగా ఎమ్మెల్యేలుగా ప్రమోషన్లు. అయ్యా ఇసుకలో అన్యాయం జరిగిందంటే గుండు కొట్టిస్తే వాళ్ళకి చర్యలు, ఒక దళితుడి మీద గుండు కొట్టిస్తే దాని మీద చర్యలు లేవు. అనేక మంది దళితుల మీద ఈ రాష్ట్రంలో అత్యాచారాలు జరుగుతుంటే పట్టించుకోవటం లేదు. హత్యలు జరిగినాయి దళితుల మీద దాడులు చేసి దళితులు యాక్షన్ ఎస్టీ రక్షణ చట్టం కూడా వాళ్ళకు వర్తించకుండా చేసిన సందర్భాలు ఉన్నాయి. తప్పులు చేసిన వాళ్ళకేమో న్యాయం జరుగుతుంది, తప్పులు చేయని వారికేమో అన్యాయం జరిగే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. దళితులకు జరిగిన అవమానాలు ఇన్ని అన్ని కాదు. హౌసింగ్ కట్టావా? కేంద్రం ఇచ్చిన నిధులు ఏమైనా వాడావా? ఉపకార వేతనాలు ఇచ్చావా? ఒక ట్రాక్టర్ ఇచ్చావా? గత ప్రభుత్వ హయాంలో ఇన్నోవా కార్లు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం, లారీలు ఇచ్చాం, వ్యాన్లు ఇచ్చాం, మోటార్ సైకిళ్ళు ఇచ్చాం. మరి వాళ్ళు ఎందుకు ఇవ్వటం లేదు? ఆదరణ పథకం కింద వాళ్ళకి ఏం డప్పు కళాకారులకు 2,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, 60 కోట్ల బడ్జెట్ ఉండేది. ఇవాళ డప్పు కళాకారులకు ఎందుకు పెన్షన్ ఇవ్వటం లేదు? చర్మకారులకు 10,000 రూపాయలు, పనిముట్ల పేరు 20,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం, అది ఎందుకు లేదు? అంటే వాళ్ళు అభివృద్ధి చెందినట. ఇవన్నీ కూడా మనం ఆలోచించి నిర్ణయం చేయాల్సిన అవసరం. దళిత దగా ప్రభుత్వం ఇది. అన్ని దళిత వర్గ ఎస్సీ ఎస్టీ సప్లాన్ని నిర్వీర్యం చేసి వాళ్ళ బడ్జెట్లన్నీ కుదించి గుంజుకొని వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కృషి చేసి ఆ దళిత వారిలో ఒక రోడ్డు వేయలే, ఒక కాలువ కట్టల, ఒక ఇల్లు కట్టల. సొంత స్థలం ఉంటే కేంద్రం ఇచ్చిన ఐఏవైలో ఇల్లు కట్టేవాళ్ళం. నా టైంలో 6,500 ఇల్లు కట్టించాను. మరి ఒక ఇల్లు లేదు.
ఏనాడో పట్టా ఇచ్చారు, ఆ పట్టాలు ఇల్లు కట్టుకుంటామంటే వీళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? పోనీ దళితులకి ఏమైనా కాంట్రాక్ట్లు ఇస్తావా? మాటలు కోటలు దాటిని చేతలు గడప దాట్ల. స్థానిక సంస్థల్లో వర్క్లన్నీ మీకే ఇస్తాను చేసుకుందరు అన్నాడు. ఒక వర్క్ ఇచ్చాడా? తన సామాజిక వర్గాన్ని అన్ని కట్టబెట్టాడు కానీ ఎవరికన్నా ఇచ్చాడా? ఇవన్నీ కూడా మనం ఆలోచనలు. ఎందుకంటే దళితులు పేదరికంలో ఉన్నారు, ఆర్థికంగా ప్రగతి పందాలు లేరు. వారికి సహాయం చేయడంలో ఈ ఘోరంగా వైఫల్యం చెందాడు జగన్మోహన్ రెడ్డి. ఉద్యోగ కల్పన లేదు, ఉపాధి లేదు. అనేక రంగాల్లో ఉన్న దళితులు ఇవాళ నష్టపోతూ ఉన్నారు ఈ ప్రభుత్వం వల్ల. భవన నిర్మాణ రంగంలో పనిచేసే దళితులు ఇవాళ నష్టపోయారు. కార్మిక శాఖలో పనిచేసే కార్మిక దళిత సోదరులు నష్టపోయారు. స్వయం వృత్తి మీద నిలబడే చర్మకారులు కావచ్చు, డప్పు కళాకారులు కావచ్చు, అనేక పనిముట్లు తయారు చేసే వృత్తిలో ఉన్న దళితులు, దండోరా నాయకులంతా ఇవాళ నష్టపోయారు. దండోరా సభ్యులు వాళ్ళ జీవన ప్రమాణాలు ఏమైనా మెరుగుపరిచావా? వాళ్ళ ఇళ్ళకి నీళ్ళు కనీసం మంచినీళ్ళ సరఫరా ఏర్పాటు చేసావా? జల మిషన్లో ఎస్సీ సప్లాన్ కింద వాళ్ళకి ఎక్కువ ఇవ్వాలి. మరి జల మిషన్ ఎందుకు రద్దు చేసావు?
బరియల్స్ డెవలప్మెంట్ కానీ
కేంద్ర జల పథకం,
బరియల్ డెవలప్మెంట్ కూడా సప్లై ఉందండి. బరియల్
ఒక శ్మశాన వాటికి నిర్మించావా? నీ పేరన్నా పెట్టుకోపోయావా? జగనన్న శ్మశాన వాటిక అని పెట్టుకొని కట్టొచ్చు కదా, ఎందుకు అట్లా? ఎసైన్ ల్యాండ్లు ఇవ్వలేదు, ఇచ్చి నీ గుంజుకున్నాడు. అన్నిట్లో దగా దగా దగా, బలహీన వర్గాలకు దగా, దళిత సోదరులకు దగా. కార్పొరేషన్ పెట్టానంటాడు, ప్రతి కులానికి ఒక కార్పొరేషన్, కుర్చీలు బల్లలు లేని కార్పొరేషన్ ఎవరికి కావాలి?
వాళ్ళకి చేస్తాం.
కేవలం వాళ్ళ ద్వారా ఓట్లు గుంజుకుందామని ఆలోచన తప్పితే ఆ జాతికి మేలు చేసే కార్యక్రమం చేసావా? నేను అనేది అది సెల్ఫ్ ఫైనాన్స్ స్కీములు ఇచ్చావా? వడ్డీ లేని రుణాలు ఇచ్చావా? ఏమని నీకు ఓట్లు వేయాలి? ఎందుకు గెలిపించాలి?
వాళ్ళ మేనిఫెస్టో ఎలా ఉంది సార్?
ఒక చెత్త, it is a trash, it is a trash. ఏముందని మూడు ఏ వర్గానికి ఆ వర్గం రివోల్ట్. ఇవాళ చేనేత రంగం ఉంది, ఎంతమంది చేనేత కార్మికులు దాని మీద ఆధారపడ్డారు? ఎంతమందికి నువ్వు సహాయం చేసావు? నాయి బ్రాహ్మణ సోదరులు ఉన్నారు మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్లో, ఎంతమందికి వారికి 10,000 ఇస్తానన్నావు, ఎంతమందికి ఇచ్చావు? రజక సోదరులు ఉన్నారు, ఎంతమందికి రజక సోదరులకు నువ్వు ఇచ్చావు? ఎన్ని లక్షల మంది వాళ్ళు ఉన్నారు? ఒకసారి లెక్కలు రమ్మనండి. అందరికీ అన్యాయం. ఏదో చేశాను, బటన్ నొక్కాను నొక్కాను, నొక్కిన డబ్బంతా నీకు వెళ్ళిపోయింది. రైతులకి ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వాలా?
దళితులకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వలే. మరి మా టైంలో అంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా 5 సంవత్సరాలు అనేక లోన్లు ఇచ్చాం. మా సోదరులు ఇక్కడ ఉన్నారు, మాణిక్యాలరావు గారు అందరూ ఉన్నారు. మరి ఎన్ని లోన్లు వచ్చాయి, ఎన్ని వాహనాలు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం, వాహనాలు ఇచ్చాం. మరి వాళ్ళు ఎందుకు ఇవ్వటం లే?
సార్, పెన్షన్లు 500 రూపాయలు పెంచారు. మీరు 4000 ప్రకటించినా కానీ ఆయన మళ్ళీ 28, 29 ఇస్తా అంటున్నారు. ఇది ఎలా చూడండి?
దగాకోరు ముఖ్యమంత్రి, అపచారం అగ్రగణ్యుడు, సంపూర్ణ మద్యపానం నిషేధం పెడతానని మళ్ళా ఓట్లు అడగను, పెట్టకపోతే అడగనన్న పెద్ద మనిషి రాష్ట్ర ఆదాయంలో 8,000 కోట్లుగా ఉన్న మద్యపానం అమ్మకాలు 25,000 కోట్లకు పెంచుకున్నాడు. ఎవరు తాగేది? దీంట్లో ఎక్కువ పేద దళితులు కూడా ఉన్నారు దీంట్లో బాధితులు. రెక్క ముక్కలు చేసుకుని సంపాదించిన దాంట్లో మూడో వంతు మద్యానికి వెళ్ళిపోతుంది. 60 రూపాయలు ఉండే సీసా 120 రూపాయలు, 160 రూపాయలు చేశాడు. అది కల్తీ మద్యాన్ని ఏది ఇస్తున్నారో తెలియదు, అనారోగ్యాలు గురైపోతున్నారు. బలహీనత నుంచి బయటపడలేని పరిస్థితి అది. మద్య వ్యాపారం ఇవాళ దశల వారీ మద్యపాన నిషేధం అన్నాడు. మద్యపానం తాగండి అని విస్తృతంగా ప్రచారం చేసుకునేలాగా షాపులు బార్లు పెట్టాడు.
ప్రజల ఆస్తి పత్రాలు ప్రభుత్వం దగ్గర డిపాజిట్ చేయమంటారు.
తమ్ముడు, ఇవాళ నుంచే రేపటి నుంచి వస్తుంది చట్టం, Land titling act.
రేపే.
నిన్ను నన్ను తాకట్టు పెట్టడానికి ఇవాళ ఒకటే టిడ్కో ఇళ్ళు గతంలో పట్టాలు ఇచ్చాం. పట్టాలన్నీ తండ్రి మేము కొత్త పట్టాలు ఇస్తాం, అయ్యగారు సుందర ముఖారమైన ముద్రించిస్తామని మళ్ళా పట్టాలు వెనక్కి తెచ్చారు. ఆ పట్టాలు తీసుకెళ్లి బ్యాంకులకు తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నారు ఈ మూర్ఖుడు. మర్చిపోబాకండి. ఇవాళ దాంట్లో దళితులు ఉన్నారు, బలహీన వర్గాలు ఉన్నారు, మొత్తం దగా చేశాడు.
అన్ని వర్గాలు
టిడ్కో ఇల్లు తెచ్చి బ్యాంకులకు తాకట్టేటి అప్పు తెచ్చుకుంటే ఇవాళ బ్యాంకులు లబ్ధిదారులు వెంటపడుతున్నాయి. ఇంకా ఇళ్లలోకి వెళ్ళాల, సౌకర్యాలు చేయలే, వెళ్లకుండానే 5 లక్షలు కట్టు, 6 లక్షలు కట్టు, లేకపోతే వేలం వేస్తామని బ్యాంకులు నేను అప్పు అంత తేలేదు కదా అంటే మాకు తెలియదు ప్రభుత్వం తెచ్చుకుంది అంటున్నారు.
కడుతున్నారు లోన్లు.
అంటే రేపు అన్ని స్కీములు ఇలాగే ఉంటాయి.
సార్, పిఠాపురంలోనే పవన్ కళ్యాణ్ ఓడిస్తాను, లేకపోతే పేరు మార్చుకుంటాను అంటున్నారు ముద్రగడ.
ఆయన గురించి మాట్లాడారు.
ఆయన పిఠాపురంలోనే డిపాజిట్ కోల్పోయే పరిస్థితి ఎందుకు వచ్చిందయ్యా? ఆయనే పోటీ చేసి ఉండొచ్చు కదా పవన్ కళ్యాణ్ గారి మీద. ముద్రగడ పద్మనాభం గారే పోటీ చేయొచ్చు. నేను రెండే అడుగుతున్నా, ఈ కాపు రిజర్వేషన్ కోసం పోరాటం చేశావు నువ్వు, ఉద్యమాలు చేశావు. మరి అదే కేంద్ర ప్రభుత్వం 10% ఇచ్చిన రిజర్వేషన్లో 5% కాపులకి ఇచ్చాం. అది చెయ్యను అని పక్కకు తప్పించాడు జగన్మోహన్ రెడ్డి. చేస్తామని ముందుకొచ్చి బిల్లు చేసి పంపించాం కేంద్రానికి 5%. మరి కాపులకి న్యాయం చేసినట్టు అన్యాయం చేసినట్టు పద్మనాభం గారు ఏ ముఖంతో పద్మనాభం గారు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నాడు? పవన్ కళ్యాణ్ గారు కోట్ల రూపాయలు సంపాదించిన ఆ సంపాదనలోంచి తన సొంత సంపాదనలో నుంచి పేదలకు ఖర్చు పెడుతూ ఉన్నారు. బాధితులకి ఎక్కడ ప్రమాదాలు జరిగినా, ఎక్కడ నష్టపోయినా, ఆత్మహత్యలు చేసుకున్న రైతు కుటుంబాలను ఆదుకుంటున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా రూపాయి తీసిచ్చాడు జేబులో? జేబులో వేసుకోవటమే కానీ తీయటం చేత కాదు పాపం ఆయన. హుండీలో వేయటమే, హుండీ బయటకు రాదు. ఇక
అన్నయ్య గారు గాజు గ్లాస్ గుర్తు స్వతంత్రులు అందరికీ ఇచ్చేసారు కదా, ఎలా చూడండి.
ఫ్రీ చేశారండి దాని మీద.
Free symbol
land titling act చాలా ప్రమాదకారి. ఇందాక ఆపాను, చాలా ప్రమాదకారి. ఎవరికి హక్కులు ఉండవు. జిరాక్స్ కాపీ ఇస్తాడు. జిరాక్స్ మీకు తెలుసు, జిరాక్స్ ఎన్నాళ్ళు ఉంటుంది? 2 ఏళ్ళు 3 ఏళ్ళు కనపకుండా తెల్ల
కొట్లు పోతుంది
సార్, ల్యాండ్ టైటిలింగ్ మీద ల్యాండ్ టైటిలింగ్ నష్టమని రైతులు కానీ వాళ్ళు కానీ ఒకటి లీగల్ సెల్, మీ తెలుగుదేశం లీగల్ సెల్ తప్ప బయట వాళ్ళు ఎవరు మాట్లాడలేదు.
కొట్లు పోదు. అందరూ మాట్లాడుతున్నారు. అడ్వకేట్స్ ధర్నాలు చేశారు, మర్చిపోకండి. అదే చట్టం మీద నెలల తరబడి ధర్నాలు చేశారు. అందరూ ఉంది. ఒక మూర్ఖ శిఖామణి వినటం లేదు. కొత్త ప్రభుత్వం వస్తుంది, దీన్ని తొలగి మేము రావడంతో మొట్టమొదటి పెట్టే బిల్లు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు.
సార్, గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్ అయిపోయింది, ఎట్లా చూడాలి? ఇది చాలా ఎఫెక్ట్ ఉంటుంది.
చూద్దాం, ఒక 15-20 చోట్ల ప్రముఖులు ఉన్న చోట పెట్టారు. మామూలుగా అయితే మేము సైకిల్ మీద పెట్టినప్పుడు మాకు అన్ని సైకిల్ గుర్తులు ఇచ్చారు.
ఇంకోళ్ళు ఎవరికి ఇవ్వలే.
ఇవాళ కావాలని కొంతమంది నియమించి గాజు కన్ఫ్యూజ్ చేయడం కోసం వేశారు. ఓటర్ తెలివిమీరాడు, వాళ్ళకి అర్థమైంది. అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారా లేదా ఆ నియోజకవర్గంలోని వాళ్ళకి అవగాహన ఉంది. తెలివిగానే ఓటేస్తారు, ఈ మూర్ఖుడికి గుణపాఠం చెబుతారు. అన్ని కుట్రలు కుతంత్రాలు, దొంగ ఓట్లు చేర్పించడంలోనూ అసలైన ఓట్లు తొలగించడంలోనూ అగ్రగణ్యుడు జగన్మోహన్ రెడ్డి.
బకెట్ ఒకటి వచ్చింది, బకెట్.
ఎలక్షనీరింగ్ లో తప్పుడు విధానాల ద్వారా అధికారంలోకి రావాలని కలలు కంటున్నాడు. అది అయ్యేది కాదు. ఈ అకృత్యాలకు పాల్పడ్డ జగన్మోహన్ రెడ్డి సాగనంపటమే ధ్యేయంగా ఇవాళ దండోరా నాయకులంతా కలిసి వచ్చిన వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా విజయం సాధిస్తాం. దళిత వర్గీకరణ చేయటమే కాదు, వాళ్ళ ఆర్థిక ప్రగతి కోసం కృషి చేస్తాం. నా పోటీ వాళ్ళు 42 సంవత్సరాలుగా వాళ్ళ కోసం పోరాటం చేస్తాం. సుబ్బారావు గారు చెప్పారని కాదు, దళిత వాడలను అభివృద్ధి చేయడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను. రాజమండ్రిలో ఎవరైతే దండోరా సోదరులంతా ఉన్నారో ఆ పేటలన్నీ కూడా తీర్చిదిద్దాను. హౌసింగ్ ఇచ్చాం, మొత్తం గుడిసె లేకుండా చేసి అన్ని హౌసింగ్ ఇచ్చాం, రోడ్లు వేసాం, మంచినీటి సౌకర్యం కల్పించాను. ఎక్కడ కూడా రాజమండ్రి సిటీలో మన మాదిగ సోదరులు ఉన్న ఏ పేట వెళ్ళండి, మీరు తాడితోట వెళ్తారా, చర్చిపేట వెళ్తారా, సిమెంటరీపేట వెళ్తారా, ఎక్కడికైనా వెళ్ళండి, వాళ్ళకి రిలీఫ్ చేయగలిగాం. కాకపోతే ఇంకా సెల్ఫ్ ఫైనాన్షియల్ ముందుకు రావాలి, ఇంకా ఆర్థికంగా వాళ్ళ పైకి తేవాల్సిన అవసరం ఉంది. అది వచ్చే ప్రభుత్వం తప్పకుండా చేస్తుంది.
ఎలా ఉంది సార్ మీ ప్రచారం అక్కడ రూరల్లో?
చిన్న సుబ్బారాయుడు గారు నిన్న కార్పొరేషన్ చైర్మన్ కనకారావు గారు వచ్చి అంటాడు, ఈ వర్గీకరణని మాదిగ దండోర పోరాటాన్ని మందాకృష్ణ మాదిగ తాకట్టు పెట్టేశాడు, అందుకే ఆ శిబిరంలో మేము బయటకు వచ్చేసామని చెప్తున్నాడు ఆయన.
అయ్యా మంచి భలే ప్రశ్న అడిగారు. నేను ఇంకా అడగట్లేదా అనుకుంటున్నాం. అడగకుండా చెప్పడం అనేది అతనికి స్థాయి కాదు. ఒకటి గమనించండి, మాలా మాదిగ బిడ్డలు కనకారావు అనే వ్యక్తి కాదు, ఎంతమంది అయినా ఎంతో మంది పోరాటోళ్ళందరూ పోగు చేసుకుని ఏదో కురుక్షేత్ర యుద్ధం మొదలెట్టాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళందరూ కూడా గ్రామాలలోకి వెళ్ళి ఇది మనకు అన్యాయం జరిగింది, ఇది మనకి కృష్ణమాదిగ తప్పు చేశారు, లేదా మనకి ఇది న్యాయం జరగలేదని చెప్పే దమ్ము ధైర్యం లేని వాడు ఒక జాతిని తాకట్టు పెట్టుకుని బయటికి పోయి నిర్వీర్యం చేసిన సంస్థకి నాయకుడిగా ఉన్న కనకారావు కనీసం నీకు చేతనైతే నేను వెనకాల ఇంకొక నిలిచిన తిరిగావు చింతపతి రాంబాబు అనేవాడిని. ఆ రాంబాబు అనే వ్యక్తికి నీకు కూడా కలిపి చెప్తున్నావు, వాడు మందకృష్ణ మాదిగ వస్తే ఫోటో దిగి ఊరి మీద పెట్టుకుని నేను ఎంఆర్పీఎస్ ఉన్నానని చెప్పుకుని వాడు ఒక నీకు తగిలాడు. కనకారావు నీకు చేతనైతే రాజమండ్రి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక సభ పెట్టు. మందకృష్ణ మాదిగ చేసిన తప్పేంటి? నీకులాగా ఎలక్షన్లో వచ్చినప్పుడు వచ్చాడా? ఈ సమాజంలో అన్ని కులాలకు ఉపయోగపడుతూ నీ మాదిగ జాతిని ఒక సపరేట్ గౌరవాన్ని సమాజంలో గుర్తించబడ్డ మాదిగని చెప్పుకోవడానికి చిక్కుపడే జాతి నుంచి నేను మాదిగని చెప్పుకుంటూ మాదిగ కులస్తుడే ఈ సమాజంలో వికలాంగుల పెన్షన్ కానీ, వృద్ధుల వితంతులు కానీ, ఈవేళ ఆరోగ్యశ్రీ ఎన్ని పథకాలకు సృష్టికర్త మందకృష్ణ మాదిగ మీద ఆకాశం మీద ఉమ్మేస్తున్నావు. నీ బాధ్యత ఏదో నువ్వు తీసుకో. నీ మీద త్వరలో తూర్పుగోదావరిలో సభ పెట్టబోతున్నావు. మలుపు అనే సంస్థ పెట్టి మరికి కిషోర్ అనే వాడి చేత 7 కోట్ల రూపాయలు కలెక్ట్ చేయించావు. నువ్వు చెల్లిపోయిన వేణుగోపాలు, తానేటి వనిత మీరందరూ రామచంద్రపురంలో సభ పెట్టి మేము వైఎస్ఆర్సీపీ తరపున ఉన్నామని చెప్పేసి మాదిగల చేత కొంతమంది స్వార్థపరులు పోగు చేసుకుని 7 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసిన ఘనత నీది, నందిగం సురేష్ది, ఆద్మూరు సురేష్ది. ఈ ఎలక్షన్ తదుపరి మేము ముగ్గురు కోట్లు తీసి తిప్పడానికి మా దగ్గర బోల్డు ఎవిడెన్స్ ఉన్నాయి. విత్ మీడియా ముందు పెడతాం. కనకారావు ఇటువంటి మాటలు మాట్లాడుకు. అయ్యా రాజుగారు, విలేకరు గారు, కనకారావు అనే వ్యక్తి మాటకి మీరు ఒక్క ఏ గ్రామాలైనా విలువ ఉందేమో ఒకసారి ఆలోచించండి.
సార్
ఆకాశానికి కింద భూదేవికి మధ్యలో
ఆయన చైర్మన్ కదండి, చైర్మన్ హోదాలో చెప్పాడు ఆయన.
చైర్మన్ హోదా పార్టీ నాయకుడిగా చెప్పాడు.
రాజకీయ ప్రయోజనాలు ఆలోచించి.
ఇక్కడ ఏ ప్రయోజనం లేకుండా మందకృష్ణ మాదిగ వ్యక్తి రాజకీయ ఆశించకుండా చేసే రిపోర్ట్ ఇది.
ఒక్క నిమిషం తమ్ముడు. కనక సాధించాడు, ఒక లోన్ అన్న ఇప్పించాడా, ఒక పనిముట్టు ఇప్పించాడా?
కారు
ఆయన కారు మాత్రం వాడుకొని, గవర్నమెంట్ వాడుకొని ఆయన పదవులు ఆయన అనుభవించాడు. కానీ జాతికి జరిగింది ఏంటని నేను అడుగుతాను. అది వదిలేయండి. రెండోది, ఇవాళ ఒక దళిత మాదిగ దండోరా రిజర్వేషన్ కోసమే కాకుండా ఎవరైతే వికలాంగుల కోసం పోరాటం చేస్తున్నారో మర్చిపోకండి. మందకృష్ణ మాదిగ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వికలాంగులు ఏదైతే వెనకబడిపోతున్నారో వాళ్ళకి న్యాయం జరగడం లేదు. ఆ జాతి వికలాంగుల కోసం ఆయన కృషి చేస్తున్న విధానాన్ని కూడా నేను అప్రిషియేట్ చేస్తాను.
సార్ ఎలా ఉంది సార్ మీ ప్రచారం రూరల్?
One side war, one side war, no రెండో ఆర్గ్యుమెంట్ అక్కర్లా. అవతల క్యాండిడేట్ మీద ప్రచారం వాళ్లే వచ్చేసుకుంటున్నారు, వాళ్ళ ఆ జాతి వచ్చేసుకుంటుంది. ఇవాళ డబ్బు వెదజల్లాలని చూస్తున్నారు. ఎంత వెదజల్లినా డిపాజిట్లు వస్తాయో రావో నాకు సందేహం ఆ పార్టీకి.
ప్రజలలో రియల్ మార్పు ఉంది. మాలాంటి కమ్యూనిటీ, పేరు పడిన కమ్యూనిటీ ఇంటింటికి తిరిగి చెప్పే దమ్ము సత్తా మందకృష్ణ మాదిగ ఇచ్చాడు. జై మాదిగా. సరే, అన్ని చేయట్టుకోండి.
రండి రండి అందరూ
ఛానల్ రండి బాబు.
ఎత్తండి ఎత్తండి ఎత్తండి.
రండి, మీరు కూడా రండి.
వెనక్కి వెళ్ళిపో.
అదా మీరు కూడా రండి. రా, నువ్వు రా, తలకాయ దూడ్చు.
అన్నగారు స్లోగన్ Tdp ఎంఆర్పిఎస్.
ఇది మా జాతి అయ్యా.
మన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం, మన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం, బుచ్చి గారి నాయకత్వం,
వద్దెళ్ళాలి, వద్దెళ్ళాలి.
కూటమి విజయం,
తథ్యం
కూటమి విజయం.
తథ్యం.
రాజ్యం.